అందరికీ నమస్తే, welcome back to our channel Swetha Ereddy. నేను మీ శ్వేత. ఏంది వాళ్ళకి ఇట్లా స్టార్ట్ చేసిందని అనుకుంటారు కదా, నేను పెట్టేటి షార్ట్ వీడియోలు ఎక్కువ ఒక నిమిషమే పెడతా, దాంట్లో అసలు ముచ్చట చెప్పే టైమే ఉండదు. ఇక welcome to my channel అనేంత టైం ఎక్కడ ఉంటుంది చెప్పురి, అందుకే ఈ వీడియోలో చెప్తున్నా. ఫస్ట్ అందరికీ thank you, thank you so much. ఎన్ని thanks చెప్పినా తక్కువనే, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు మనం ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినాము, ఇప్పుడు ఫిఫ్టీ వన్ కూడా క్రాస్ అయినాము. ఫిఫ్టీ థౌజండ్స్ అయినప్పటి నుంచి ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పటి నుండి వీడియో చేద్దాం చేద్దాం అని అనుకుంటున్నా, కానీ మీకు తెలిసిందే కదా నాకు సర్ది జ్వరం వచ్చిందని, అందుకే చేయలేకపోయినా. కానీ ఈ ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ నాకు వస్తారని నేను కలలో కూడా ఊహించలేదు, అసలు నేను ఇమాజిన్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఏందబ్బా అసలు ఇప్పటికీ నమ్మ బుద్ధి అయితే లేదు. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు మే ట్వంటీ త్రీ అయితే ఫైవ్ సిక్స్ కూడా కంప్లీట్, సిక్స్ ఇయర్స్ కూడా కంప్లీట్ అవుతాయి. అప్పటి నుంచి నేను వీడియోస్ పెట్టి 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 జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు నైన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే తెచ్చుకున్నా. అప్పట్లో ఏంటంటే షార్ట్ వీడియోస్ ఏం లేవు, ఓన్లీ లాంగ్ వీడియోసే పెట్టేదాన్ని. షార్ట్ వీడియోస్ నాకు అంత అలవాటు కూడా కాలేదు, ఎందుకంటే లాంగ్ వీడియోస్ పెట్టిందాన్ని కాబట్టి ఇక పెట్టలేదు. అట్లే హెల్త్ ఇష్యూస్ వల్ల ఛానల్ని కొంచెం డల్గానే ఉంచేసిన, అసలు వీడియోస్ ఏం పెట్టకపోయేదాన్ని. ఒక దసరా బతుకమ్మ టైంలో మాత్రం సింపుల్గా ఒక రెండు మూడు వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టేదాన్ని. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ నుండి మాత్రం ఎందుకో అనిపించింది కంటిన్యూస్గా వీడియోస్ పెట్టాలి, కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టాలి, మళ్ళీ రీస్టార్ట్ చేయాలని. ఎంతో కొంతమంది అత్తరు ఛానల్ అయితే స్టార్ట్ చేద్దాము, మెల్లగా గ్రోత్ ఉంటుంది అని అనుకున్నా, కానీ ఇంత తొందరగా న్యూ ఇయర్ రోజుకే ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరికీ నిజంగా పేరు పేరున thank you so much subscribe చేసుకున్న వాళ్ళందరికీ. ఈ ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా నేను మీకు ఒక ముచ్చట చెప్పాలనుకుంటున్నా. ఇంతకుముందు నేను బయటకు పోతే నన్ను ఎవరు గుర్తుపట్టేటోళ్ళు కాదు, కనీసం దేకేటోళ్ళన్నా కాదు, నా చుట్టాలు మా దోస్తులు అనుకున్న వాళ్ళు కూడా దూరం నుంచి చూసి కనీసం నవ్వేటోళ్ళన్నా కాదు. అసొంటిది ఇప్పుడు నేను బయటకు పోతే మీరు swetha ereddy కదా, మీరు వీడియోస్ చేస్తారు కదా అని అందరు దగ్గరకు వచ్చి మాట్లాడుతుర్రు. వెమ్లాడకైనా కరీంనగర్కి పోయినా ఎక్కడికి పోయినా కనీసం పది మంది అయినా దగ్గరికి వచ్చి మాట్లాడుతుర్రు. అది ఎంత సంతోషంగా ఉందో మాటలలో చెప్పలేను. అసలు నేను మీకు ఏమిచ్చినా అని ఇంత ప్రేమ అభిమానాన్ని నా పైన నా కుటుంబం పైన చూపిస్తుర్రు. నన్ను అక్క చెల్లె వదిన అని మీ ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను ట్రీట్ చేస్తుర్రు. మా ఆయనను కూడా బావా బావా అని ఎంత మంచిగా మాట్లాడుతుర్రో అస్సలు అసలు ఆ సంతోషాన్ని మాటలలో చెప్పలేను మీకు. నిజంగా మస్తు సంతోషంగా ఉంది. నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ నా చుట్టాలు కూడా నాతో ఇంత మంచిగా మాట్లాడలేరు. కానీ అసొంటిది నేను ఎవరో తెలియదు, నేను పెట్టే వీడియోస్ వల్ల నేను నచ్చి మీరు నా దగ్గరికి వచ్చి మాట్లాడు చూసిర్రా, అది మాత్రము అదిగా అంతే, ఇక నేను మాటలలో చెప్పలేను, అంత సంతోషంగా ఉంది.
ఈ ఛానల్ వల్ల నేను ఇంత ప్రేమను సంపాదించుకుంటా అని నేను అస్సలు ఊహించలేదు. ఈ మాటను పదే పదే అంటున్నా అని బోర్ ఫీల్ అవ్వకుర్రి, నిజం చెప్తున్నా. ఈ జర్నీలో నేను ఎవరికన్నా thanks చెప్పాలి అని అనుకుంటే అది ఫస్ట్ మా ఆయనకే. ఎందుకంటే ఒకప్పుడు నేను వాట్సాప్ యూజ్ చేసినా లేకపోతే వాట్సాప్ డీపీలా నా ఫోటో ఉన్నా ఆయనకు నచ్చేది కాదు. అట్లాంటిది నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఎంత సపోర్టివ్గా ఉన్నాడో, నేను ఎప్పుడన్నా లో ఫీల్ అయినా కూడా ఎందుకు ఫీల్ అవుతున్నావు అట్లా, ఎవరో ఏమన్నా అన్నదాన్ని పట్టించుకోకు, నువ్వేం వీడియోలల్లా చెడ్డ పని చేస్తలేవు, వల్గర్గా కనిపిస్తలేవు, నీ పనులు నువ్వు చేసుకుంటా అవే వీడియోస్ పెడుతున్నావు, నీ వల్ల ఇంకోరికి నష్టం కలిగినప్పుడు నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు, అస్సలు భయపడకు, నీ వెనక నేనున్నా, నువ్వు వీడియోస్ చేసుకో అని నాకు ఆ ధైర్యం ఇచ్చిండు. నిజంగా నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజే నీకు అవసరమా ఈ వీడియోలు అని అంటే నేను ఇప్పుడు ఇన్ని వేల మంది అభిమానాన్ని, ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించేదాన్నే కాదు. బావా నువ్వు ఈ వీడియో చూస్తున్నావు కదా, thank you బావా. తర్వాత మధ్యలో మూడు సంవత్సరాలు ఆపేసిన కదా, అప్పుడు మా చెల్లె, మా తమ్ముడు, మా ఫ్రెండ్ రవలి నన్ను ఎంత ఒరిచ్చేటోళ్ళో, వీడియోస్ పెట్టు, నువ్వు మంచిగా మాట్లాడతావు, కనీసం మేమన్నా చూస్తాం కదా, నువ్వు ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజులకైనా సక్సెస్ అవుతావు అని నన్ను మస్తు ఎంకరేజ్ చేసేటోళ్ళు, మస్తు ముందడికి నూకేటోళ్ళు. అయినా నేను అంత పట్టించుకోలేదు, ఎందుకంటే నాకు అప్పుడు కొంచెం ఆర్థరైటిస్ పెయిన్స్ ఎక్కువ ఉండే, జాయింట్ పెయిన్స్. అట్లే మేము పొలం కౌలుకు తీసుకుని కూడా బంద్ చేసినాము. కొంచెం డిప్రెషన్లో ఉండి నాకు వీడియోస్ కూడా పెట్టాలని అనిపించలేదు. ఇక తర్వాత thanks చెప్పాల్సింది ఎవరికంటే మా పవన్ మామకి. నాకు టెక్నికల్గా సపోర్ట్ ఉంది మాత్రం మా పవన్ మామనే. పెద్ద పెద్ద డౌట్లు వస్తే మాత్రమే అడిగేదాన్ని, చిన్న చిన్న అన్ని నా చేతుల మీద నేనే చేసుకునేదాన్ని. ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ఈ సందర్భంగా వీళ్ళందరికీ thanks చెప్పుకునే అవకాశం నాకు దక్కింది. వీడియో మొత్తం అయిపోతుంది, ఇక మా డౌట్స్ ఏం క్లియర్ అయ్యేవా అని అనుకుంటారు కదా మీరు. ఎందుకు క్లియర్ అయ్యా, ఖచ్చితంగా ఎత్తా. నెక్స్ట్ వీడియోలు మొత్తం అవే వస్తాయి, కొంచెం వెయిట్ చేయర్రి. ఇక నుంచి మంచి మంచి వీడియోస్ చేసి మీ అందరి ముందటికి రావాలని అనుకుంటున్నా. అందరికీ happy న్యూ ఇయర్. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసి నా వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఈ thank you అనే పదం మస్తు చిన్నది, కానీ ఇంతకంటే నేను ఏం చెప్పలేకపోతున్నా. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.